నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ఈరోజు రేపు వాతావరణానికి సంబంధించి కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్లో వారాంతంలో వేడిగాలులు వీస్తాయని, పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటాయని చెప్పేసి, తీర ప్రాంతాలలో తేమతో కూడిన వాతావరణం ఉంటుంది, అంటే ఋతువా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. రాత్రికి కూడా వేడి వాతావరణం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. అలాగే శుక్రవారం ఈరోజు గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటుందని చెప్పేసి, అలాగే వేడిగాలులు వీస్తాయని చెప్పేసి, ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే శనివారం వచ్చేసి మరింత వేడిగా ఉంటుంది. నలభై ఐదు నుంచి నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ మధ్య ఈ యొక్క ఉష్ణోగ్రతలు చేరుకుంటాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై తొమ్మిది డిగ్రీల నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి, తీర ప్రాంతాలలో గాలిలో తేమ పెరుగుతూ ఉంది, దీనివల్ల ఋతుబా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటవ తేదీ వరకు, ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు మనం చూసుకుంటే కానీ కువైట్లో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బహిరంగ ప్రదేశాలలో పనిపైన నిషేధం ఉంది. కాబట్టి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుంచి కువైట్లో ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.